హాయ్ అండి, ఈరోజు మన బండి వచ్చేసి మిరప తోట వేసే పొలంలో గుంటకు తోలడానికి అయితే వచ్చింది. ఈ గుంటక వల్ల ఉపయోగం ఏంటంటే అండి, మనం గొర్రు వ్యవసాయం చేసిన తర్వాత ఈ గుంటక అనేది తోలడం వల్ల చిన్న చిన్న కలుపు మొక్కలు అనేది తీసివేయబడుతుంది. మామూలుగా అయితే ఇదిగో కలుపు మొక్కలు అనేది మిరప తోటలో వస్తుంటాయండి. ఈ గుంటకు తోలడం వల్ల ఈ కలుపు మొక్కలు, ఇలాంటి మొక్కలు అనేది లెగిసిపోతుంటాయి. లెగిసిపోయి ఎండకి ఎండిపోతుంటాయి. ఈ పొలం వచ్చేసి మిరపతోట వేసే పొలం అండి రైతుది. దీంట్లో వేరు పురుగు కానీ ఏమి రాకుండా రైతు మందు కూడా చిమ్మాడండి. దీంట్లో యూరియాలో కలిపి ఈ మందు అనేది రైతు చిమ్మాడు, పొలంలో వెదజిమ్మాడు. దీనివల్ల ఉపయోగం ఏంటని అడిగితే మిరప మొక్కకి వేరు పురుగు అనేది ఆశించకుండా ఉంటుందని చెప్పేసి రైతు అయితే అన్నాడు. మనం ఈ గుంటకు తోలడం వల్ల మాత్రం ఈ గడ్డి అనేది లెగిసిపోద్దండి. ఈ గడ్డి అనేది లెగిసిపోవడం వల్ల కలుపు అనేది తక్కువ పడుతుంది. ఇప్పుడు బండి అయితే వస్తుంది చూడండి. మట్టి అనే దాన్ని, మట్టిని ఎలా క్రాప్ చేస్తుంది అనేది అర్థమైద్ది. బ్లేడ్ లాగా పదునుగా ఉంటుందండి బ్లేడ్ అనే గుంటక పలుగు అనేది. మట్టిని లోతు నుంచి దున్నుకోని రావడం వల్ల కలుపు మొక్క అనేది లెగిసిపోతుంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే మనం వేసే పైరుకి మిర్చి కలుపు మొక్కలు అనేది తక్కువగా ఉంటాయండి. అలా మట్టి తిరగబడడం వల్ల కలుపు మొక్క అనేది పైకి లెగిసిపోతుంటుంది. ఇలా తోలడం వల్ల ఇంకా కలుపు మొక్క అనేది పెరగదండి. మందళ్ళు కానీ ఎక్కడ కూడా తిరగబడిపోతుంది. గడ్డి మొక్క అనేది ఇదిగో ఇలా ఈ విధంగా లెగిసిపోతుందండి. భూమిలో ఉన్న గడ్డి మొక్క అనేది ఇలా లెగిసిపోతుంది. ఇది ఎండకి ఎండిపోతుంది ఇంకా.